యేసు ప్రభువు సిలువ మీద పలికిన 7 మాటలు. మొదటి మాట, యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. ఇది విజ్ఞాపన. ఇది మన పక్షంగా దేవుడికి యేసయ్య చేస్తున్న విజ్ఞాపన. తనను హింసిస్తూ బాధిస్తున్న వారి కోసం తండ్రికి ప్రార్థిస్తూ విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ లోకంలో చాలామంది అనేక బోధలు చేశారు. ఇలా జీవించాలి, అలా జీవించాలని బోధించారు. కానీ క్రియలలో ఆ బోధలను కనపరచలేకపోయారు. కానీ యేసయ్య కొండ మీద చేసిన మొట్టమొదటి ప్రసంగంలో అక్కడ ఉన్న జనానికి బోధిస్తూ ఇలా అన్నాడు: మీ తండ్రికి కుమారులయుండునట్లు మిమ్మును హింసించుచున్న వారి కొరకు ప్రార్థన చేయుడి అని. ఆయన చెప్పినట్లే యేసయ్యను సిలువ మీద హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేసి వాక్యాన్ని బోధించింది క్రియలలో చూపించాడు. దేవుడు సిలువ మీద పలికిన ప్రతి మాట చాలా విలువైనది. ఆ మాటలను దేవుని బిడ్డలుగా మొదట మనం స్వీకరించి చూపించడం అత్యవసరం. అది అనేకులకు మాదిరికరం. కనుక ఈరోజే ఒక తీర్మానం తీసుకుందాం. మనల్ని బాధపరచి అవమానించే వారి కోసం ప్రార్థిద్దాం. సిలువ మీద పలికిన రెండవ మాట, అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనము. ఇది విన్నపము. సిలువపై యేసయ్య పలికిన రెండవ మాట ఒక నేరస్తుడు చేసిన విన్నపానికి జవాబుగా చెప్పబడింది. పరిశుద్ధాత్మ దేవుడు ఆ దొంగకు తాను పాపిననే గ్రహింపు ఇవ్వడం వలన ఆ దొంగ సత్యాన్ని గ్రహించి యేసు అని పిలిచి, నీవు నీ రాజ్యములోనికి వచ్చునప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని అతను చేసిన ప్రార్థనలో యేసు నన్ను రక్షించు అనే మాట కనిపిస్తుంది. యేసయ్యను సొంత రక్షకుడిగా విశ్వసిస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇతని పశ్చాత్తాప ప్రార్థన విని ప్రభువు సిలువ మీద వేదన అనుభవిస్తూ కూడా ఆ వ్యక్తితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని చెబుతూ ఖచ్చితమైన హామీ ఇస్తున్నాడు.
యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించి మనం కూడా మన పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే ప్రభువుతో పాటు ఆ అందమైన పరదైసులో ఉండగలం. కనుక పరలోకంలో ప్రభువుతో ఎల్లవేళలా నివసించులాగున దేవునికి ప్రార్థిద్దాం. యేసు ప్రభువు శిలువ మీద పలికిన మూడవ మాట, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పెను. తరువాత శిష్యుణ్ణి చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనములు. ఇది విధేయత. నిజానికి ప్రభువు తల్లి అయిన మరియా శిలువ దగ్గర దుఃఖంతో ఉన్నప్పటికీ ధైర్యంతో కుమారుడి పట్ల ప్రేమ, జాలి కలిగి ఉంది. శిలువపై వేలాడుతున్న సమయంలో కూడా అటు దేవునితోనూ ఇటు మానవునితోనూ తనకున్న సంబంధ బాంధవ్యాన్ని పరిపూర్ణంగా నెరవేర్చి మాదిరిని కనపరిచాడు. అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో, శిష్యుడైన యోహానును చూచి ఇదిగో నీ తల్లి అని చెబుతున్నాడు. ఆరోగ్యం ఉండి, ఐశ్వర్యం ఉండి, అన్నీ చక్కగా ఉండి కూడా తల్లి తండ్రికి ఆహారం పెట్టలేని దౌర్భాగ్య స్థితిలో ఈరోజు చాలామంది ఉన్నారు. ఈరోజు నువ్వు ఈ స్థితిలో ఉన్నావంటే కారణం మొదటిగా దేవుని కృప, రెండవదిగా తల్లి తండ్రి మొదటిగా వారి సంతోషాన్ని, సర్వస్వాన్ని నీ కోసం త్యాగం చేసి నిన్ను పెంచి పోషించినందువల్లే. ఈ విషయాన్ని గుర్తించి ప్రతి బిడ్డ వారి తల్లిదండ్రుల పట్ల తమ బాధ్యతను తప్పకుండా నెరవేర్చేవారై ఉండాలి. కనుక యేసయ్య చూపిన మాదిరిని మనం కనపరుద్దాం. తల్లి తండ్రిని జాగ్రత్తగా చూసుకుందాం. యేసు ప్రభువు శిలువ మీద పలికిన నాలుగవ మాట, యేసు ఏలీ ఏలీ లామా సబాక్తాని అని బిగ్గరగా కేకవేశెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడచితివని అర్థం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము. ఇది వియోగం. యేసయ్య పలికిన ఈ మాట అరామిక్ భాషలో మాట్లాడింది. శరీరం అంతా బలహీనమైపోయి చాలాసేపు మౌనంగా ఉన్న తరువాత శక్తి తెచ్చుకొని తాను పడుచున్న నరకయాతన గురించి తన తండ్రికి చెబుతున్నాడు. ఈ మాట తీవ్రమైన వేదనతో పలికాడు. గత 33.5 సంవత్సరాలుగా కుమారుడు భూమి మీద తన తండ్రితో ఎడతెగని సంబంధాన్ని ఆయన కలిగి ఉన్నాడు. మరణం పాపమునకు దేవుడు విధించిన శిక్ష.
యేసయ్యకు తన తండ్రితో ఎడబాటు మానవుల పాపం వల్లనే కలిగింది. సిలువపై యేసు నలగగొట్టబడ్డాడు. లోక పాపములు మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లని యేసయ్య సిలువపై మన కొరకు శ్రమలను అనుభవించి బలయ్యాడు. యేసయ్య అంత వేదన బాధ అనుభవించింది నీకోసం నా కోసమే, మనల్ని నరకం నుండి తప్పించడానికే. కనుక నేడే రక్షణ దినమని గ్రహించి పాప క్షమాపణ పొంది ముందుకు సాగిపోతే బాగుంటుంది. దేవుడు చేసిన త్యాగానికి మనం ఒక చక్కటి అర్థం ఇచ్చిన వారమవుతాం. ఇక నుండైనా దేవునికి ఇష్టమైన జీవితం జీవిద్దాం. యేసు ప్రభువు శిలువ మీద పలికిన ఐదవ మాట. యేసు నేను దప్పిగొనుచున్నాననెను. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. ఇది విపత్తు. యేసు ప్రభువు శిలువపై తల వంచి తన ఆత్మను అప్పగించుకోవడానికి కొద్దిసేపటి ముందు ఈ మాట పలికాడు. యోహాను సువార్తలో మాత్రమే ఈ మాట ఉంటుంది. శక్తికి మించిన శ్రమభారం పడినందున మానవ శరీరంలో ఉన్న యేసయ్య నేను దప్పిగొనుచున్నాను అని చెప్పాడు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని వాక్యం సెలవిస్తుంది. దాహమున కిమ్ము అని సమరయ స్త్రీని అడిగి గుక్కెడు నీళ్లు అక్కడ తీసుకోలేదు. ఎందుకంటే ఆయన దాహము ఆమె రక్షణ గురించిన దాహము. ఆమెకు రక్షణ అనుగ్రహించుట ద్వారా ఆయన తన దాహాన్ని తీర్చుకున్నాడు. తన పిల్లల ప్రేమ ఆప్యాయతల కొరకు క్రీస్తు ఇంకా దప్పిగొంటున్నాడు. కనుక నీవు నేను రక్షించబడి దేవుని దప్పిక తీర్చాలి. ఈ మాట పలకడం ద్వారా దేవుడు మానవుల రక్షణ కొరకు ఎంత దాహం కలిగి ఉన్నాడో తెలుస్తుంది. కనుక యేసు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించు, ఆయన ఆత్మదాహం తీర్చు. యేసు ప్రభువు శిలువ మీద పలికిన ఆరవ మాట. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనము. ఇది విజయము. సిలువలో యేసు ప్రభువు పలికిన ఆరవ మాట సమాప్తమైనది అని. ఆ మాట పలకగానే అక్కడ ఉన్నవారు ఇక ఇతని పని అయిపోయిందని భావించారు. సమాప్తమైనది అనే మాటలోని యేసు ప్రభు యొక్క అర్థము చేయుటకు నీవు నాకిచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని అని. మానవుడు రక్షణ పొందుకొని నిత్య జీవాన్ని పొందుకోవడానికి, నరకం నుండి తప్పించబడడానికి అవసరమైనవన్నీ యేసయ్య చేశాడు. ఇది మనం గ్రహించి మన హృదయంలోకి ఆయనను ఆహ్వానించి రక్షించబడినప్పుడు మనం దీవించబడతాము. నిత్యము ఉండేది పరలోకం, తాత్కాలికమైనది ఈ లోకం. ఈ లోకంలో ఉండే అల్పకాల సుఖభోగాల కోసం శాశ్వత కాలం యుగ యుగాలు దేవునితో కలిసి జీవించే ధన్యతను వదులుకోవడం జ్ఞానవంతుల లక్షణం అనిపించుకోదు. సిలువ మీద యేసు ప్రభు పలికిన ఏడవ మాట. యేసు, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనము. ఇది విషాదము. యేసయ్య గొప్ప శబ్దంతో కేకవేసి సిలువలో పలికిన చివరి మాట ఇది. ఈ మాట పలికిన తరువాత యెరూషలేము దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చిరిగింది. యేసు సిలువపై మరణించింది మధ్యాహ్నం 3 గంటలకు. ఎవరైనా మరణించే ముందు మాట్లాడే మాటలకు ఆ కుటుంబ సభ్యులు చాలా విలువ ఇస్తారు. ఆ మాటలను ఆచరిస్తారు కూడా. ఇది కూడా అలాంటిదే. యేసయ్య భూమి మీద తన పరిచర్యను 40 రోజులు ఉపవాసం ఉండి అపవాదిని ఓడించి ప్రారంభించాడు. పరిచర్య ముగింపులో ఆ ఓటమిని పరిపూర్ణం చేశాడు. దేవుడు సృష్టిలో ప్రతి జీవికి శరీరం, ప్రాణం ఇచ్చాడు. కానీ మానవునికి మాత్రం ఆత్మను కూడా ఇచ్చాడు. ఈ ఆత్మే జీవాత్మ. యేసు ఆత్మను దేవునికి అప్పగించడం అనేది వాక్యానుసారం. మన శరీరం మన్ను నుండి తీయబడింది. శరీరం జీవింపజేయడానికి ఇవ్వబడింది జీవాత్మ. అందువలన మనం జీవాత్మను కలిగి ఉన్నాం. ఆయన తన తండ్రి మాట నెరవేర్చాడు. కనుక మనం కూడా ప్రభు మనకు అప్పగించిన దానిని ఆయన చిత్తానుసారంగా నెరవేర్చే వారమై ఉండాలి. మనం ఆయన చిత్తానుసారంగా, వాక్యానుసారంగా జీవించాలన్నా, మన పరుగు నమ్మకంగా కడముట్టించాలన్నా ఏకైక మార్గం ప్రార్థన. కనుక ఎడతెగక, విసుగక, అలయక పట్టుదలతో ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మును దీవించునుగాక.